నమస్తే, అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. వసంత ఋతుశోభకు వర్ణమయంగా స్వాగతం పలికే రసరమ్యమైన రంగుల పండుగ ఏది అంటే హోలీ. ప్రకృతిలో వెలువెత్తే వర్ణ వైచిత్రానికి సంకేతంగా ఈ మనోజ్ఞమైన వేడుక నిర్వహిస్తూ ఉంటారు. జీవితం అంటే ఎన్నో సంఘటనలు, సందర్భాల కదంబం. ప్రతి అంశానికి ఒక్కో రంగుని ఆపాదిస్తే జీవనం హరివిల్లవుతుంది. వైదిక కాలంలో హోలీకి నవాహ్నేష్టి అని పేరు. ఫాల్గుని పౌర్ణమి నాడు కొత్తగా పండిన ధాన్యం, ఆవు పాలు, చెరుకు రసంతో క్షీరాన్నం తయారు చేసేవారు. ఈ హోలీ పాయసాన్ని సూర్యుడికి నివేదించి ఫాల్గుని ప్రసాదంగా స్వీకరించేవారు. హోలీ నాడు అగ్నిని ఆరాధించే సాంప్రదాయానికి ప్రతీక. ఎందుకంటే ఆ రోజే కామదహనం పేరిట జనావాసులు కూడళ్లలో పెద్ద మంటలు వేయడం, ఆ జ్వాలా తాలూకు భస్మాన్ని నుదుట ధరిస్తూ ఉంటారు. హిరణ్యకశిపుడి సోదరి హోలిక తన సోదరుడి ఆదేశంతో ప్రహ్లాదుణ్ణి అగ్నికి ఆహుతి ఇవ్వాలని అనుకుంటారు. దానికోసమని ప్రయత్నాలు చేస్తారు. హరిభక్తుడైన ప్రహ్లాదుడి స్పర్శ వల్ల ఆ రాక్షసి అగ్ని కీలల్లో దహనమైపోతుంది. ఆ రోజే హోలీ పర్వదినంగాని ఒక కథనం. అంతేకాకుండా Gokulam లో పూతనను బాలకృష్ణుడు వధించింది ఈ రోజే అట. అలాగే దుందా అనే అసుర సంహారానికి ప్రతీకగా సత్యయుగం నుంచి ఫాల్గుణ పౌర్ణమి నాడు హోలీ జరుపుకుంటున్నట్లుగా విష్ణు పురాణం అభివర్ణించింది. ఇంకా చెప్పాలి అంటే హోలీని వసంత వేడుకగా భాగవతం పేర్కొంది. ఎందుకంటే బృందావనంలో పున్నమి వెన్నెల వెలుగుల్లో శ్రీకృష్ణుడు గోపికలతో వసంతోత్సవాన్ని ఆస్వాదించాడని వివరించింది. మరి హోలీకి Madana Purnima అని కూడా పేరు. తన తపస్సును భగ్నం చేసిన మన్మధుణ్ణి శివుడు భస్మం చేసిన రోజు కుమార సంభవం తారకాసుర సంహారానికి ఈ ఘట్టం నాంది పలికింది. సత్యశివ సుందర స్వరూపుడైన పరమేశ్వరుడి నుంచి భీష్ముణ్ణి వేరు చేసేది చంచలమైన మనసు. ఇది మనిషిలో అలజడిని కలిగిస్తుంది. ఆ అలజడికి సంకేతం మదనుడు మనసును విషయవాంఛల వైపు వెళ్లకుండా నిరోధిస్తూ దైవత్వంలో అనుసంధానం చేసుకోవాలి. శివుడు ఆత్మకు, పార్వతి ప్రకృతికి, మన్మధుడు లౌకిక ఆంక్షలకు ప్రతిబింబాలు. వ్యక్తుల్ని పతనం చేసే లాలాసాల్ని దహింపజేసుకుని పూర్ణత్వ స్థితిని పొందాలని నేటి అనంగ పూర్ణిమ సందేశమిస్తుంది. మరి ఆ పాల్గొన శుద్ధ అష్టమి నుంచి పౌర్ణమి వరకు హోలాష్టక అంటారు. అష్టమి నాడు దుర్గాదేవితో మొదలుపెట్టి రోజుకో శక్తిమాతను ఆరాధించే సాంప్రదాయాన్ని Maha Shakti Tantra గా పేర్కొంటారు. మరి మామిడి చిగుళ్ళు, తేనె, వేపపూతల మిశ్రమాన్ని హోలీనాడు Madhuprashana గా సేవించడం వల్ల ఉదర సంబంధ వికారాలు తొలగుతాయని చరక సంహిత వివరించింది. అయితే హోలీ రంగులు పర్యావరణ హితంగా, ఆరోగ్య వర్ణకాలుగా ఉండాలి. వివిధ వర్ణాల పుష్పాల్ని సేకరించి వాటిలో మోదుగు పువ్వుల గుజ్జును మేళవించి మంచి గంధపు నీటితో రంగరించాలి. ఆ ఎర్రటి ద్రవమే వసంతం. శరీరానికి నవ్యకాంతి, వర్చస్సును కూడా అందించే ఈ వసంతాన్ని మాత్రమే హోలీనాడు వినియోగించాలని పర్వ సర్వస్వం సూచించింది. అయితే సామరస్య జీవన సంవిధానానికి ఆధ్యాత్మిక చైతన్యానికి, సాంప్రదాయ ప్రభావానికి ప్రతీక ఈనాటి హోలీ వేడుక.